రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో గత 3 సంవత్సరాల కాలంలో రష్యాకి చెందినటువంటి 9,90,800 మంది సైనికులు చనిపోయారని ఉక్రెయిన్కి సంబంధించినటువంటి సైనిక అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇది వాస్తవమా కాదా పక్కన పెడితే వారు చెప్పినటువంటి లెక్కలు చూస్తే 9,90,800 మంది రష్యా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అందులో 1100 మంది గత 24 గంటల్లోనే మరణించారు. తమ దాడుల్లో 10,881 ట్యాంకులు, 22,671 సాయుధ పోరాట వాహనాలు, 50,607 ఇంధన ట్యాంకులు, 28,623 ఫిరంగి వ్యవస్థలు, 1,402 బహుళ ప్రయోగ రాకెట్ వ్యవస్థలు, 1,776 వైమానిక రక్షణ వ్యవస్థలు, 384 విమానాలు, 41 యుద్ధ విమానాలు, 336 హెలికాప్టర్లు, 38,748 డ్రోన్లు, 28 నౌకలు, ఒక జలాంతర్గామిని రష్యా కోల్పోయిందని తెలిపింది. ఉక్రెయిన్లోని సుమీ నగరం లక్ష్యంగా మంగళవారం రష్యా జరిపిన దాడుల్లో కనీసం 3 మృతి చెందారు. అపార్ట్మెంట్లు, వైద్య కేంద్రం సహా అనేక భవనాలపై రాకెట్లు వెల్లువలా దూసుకొచ్చే యుద్ధాన్ని ఆపే ఉద్దేశం మాస్కోకు లేదనేది స్పష్టమైందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. రష్యాను క్రిమియాను కలిసే చెర్కు వంతెన పునాదులకు 1100 కిలోల పేలుడు పదార్థాలతో నష్టం కలిగించామని ఉక్రెయిన్ భద్రతా బలగాలు అయితే తెలిపాయి. ఉక్రెయిన్ వెనకుండి ఎవడు నడిపిస్తున్నాడు అంటే రష్యాని అంతం చేయడానికి కాదు, రష్యాతో పోరాడడానికి, రష్యాని నాశనం చేయడానికి, రష్యాని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, రష్యాని మానసికంగా దెబ్బ కొట్టడానికి ఉక్రెయిన్ని ముందు పెట్టి ఈ పాశ్చాత్య దేశాలు ఏమొచ్చేసి యుద్ధం నడిపిస్తున్నాయి. నిజంగా ఉక్రెయిన్కి ఎంత సీన్ ఉందా? నిజంగా ఈ చెప్పేవన్నీ నిజాలేనా? మామూలుగా మనం మాట్లాడుకుంటే ఇన్ని కోల్పోతే రష్యా ఎప్పటికి ఉంటుందా? ఏ దేశాలు ఈ రోజు ఉక్రెయిన్ మధ్యలో పెట్టి రష్యాతో యుద్ధం చేస్తున్నాయో తెలియదా? అందుకే రష్యా ఉక్రెయిన్ పూర్తిగా నాశనం చేయకపోతే భవిష్యత్తులో ఈ దేశాలన్నీ ఉక్రెయిన్ అడ్డు పెట్టుకొని నాతో యుద్ధం చేస్తాయని రష్యా ముందుగానే గ్రహించింది. అందుకే ఈ జెలెన్స్కీ మాటలు నమ్మకుండా యుద్ధ విరామం లేకుండా పూర్తిగా నాశనం చేసేసి చివరగా రష్యాలో ఉక్రెయిన్ ని కలిపేసి ఉక్రెయిన్ అనేది లేకుండా చేస్తే భవిష్యత్తులో రష్యాని ఇంకెవడు ఏమి చేయకుండా ఉంటారు. లేదంటే ఉక్రెయిన్ అడ్డు పెట్టుకొని అన్ని పాశ్చాత్య దేశాలు రష్యాని అయితే దెబ్బ కొట్టడానికి చూస్తూనే ఉంటాయి.